అందరికీ నమస్కారం. ఈ నెలని కార్తీక మాసం అంటారంట, నాకు కూడా తెలియదు, మా అమ్మ చెప్తూ ఉన్నారు. ప్రతిరోజు పౌర్ణమి గురించి చెప్తూ ఉంటారు. కానీ పౌర్ణమి రోజు చందమామ చాలా పెద్దగా వచ్చేసి లైటింగ్ భలే ఉనింది, మొన్నే చూసాను నేను. ఈ కార్తీక మాసంలో పెళ్ళిళ్ళు ఎక్కువగా జరుగుతాయంట. ఇది పండుగ నెలకు ముందు వచ్చే నెలగా చెప్పేసి వీళ్ళు చాలా హడావిడిగా చేస్తూ ఉంటారు. కార్తీక మాసంలో దీపాలను వెలిగించి మంచి జరగాలని ఆశిస్తూ ఉంటారు. నిజానికి కార్తీక మాసం రోజు ఏ దేవతని ఏ దేవుని పూజిస్తారనేది నాకు తెలియదు, తెలిస్తే కమెంట్ చేయండి. ఈ పెళ్ళిళ్ళు ఎక్కువ జరుగుతూ ఉంటాయని చెప్పాను కదా, సో పెళ్ళిళ్ళప్పుడు చాలా ఐటమ్స్ని మీరు హడావిడిగా తినేస్తూ ఉంటారు, ఎందుకంటే పెళ్ళి చూడాలనేసి అని. అంతేకాకుండా ఈ పెళ్ళిలో చాలా రకాలైనటువంటి వంటకాలు అనేటివి పెడుతూ ఉంటారు. ఆయిల్ ఫుడ్స్ ఎక్కువగా ఉండొచ్చు, లేకుంటే స్వీట్ ఐటమ్స్ ఇలా ఉండొచ్చు. స్వీట్లో మెయిన్గా శనగపిండితో తయారైనటువంటి స్వీట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి దాంట్లో ప్రోటీన్ ఉంటుంది. ప్రోటీన్ అనేది కడుపు నిండింది అనే ఫీలింగ్ రావడానికి ఇదే సహాయపడుతుంది. కొన్ని ఫైబర్స్ ఉండేటివి, కొన్ని ఇంకా చాలా రకాలైనటువంటి పోషకాలు ఉండేటువంటి ఆహారాలు కూడా మీరు తీసుకుంటూ ఉంటారు. మీరు తీసుకున్నటువంటి ఆహారం మీకు ఎంత ఆనందాన్ని ఇస్తుంది, అలాగే మీ స్టమక్ కూడా డైజెస్ట్ చేయడానికి కూడా అంత జ్యూసెస్ని రిలీజ్ చేయాల్సి ఉంటుంది. సమ్టైమ్స్ ఈ స్టమక్లో జ్యూసెస్ రిలీజ్ కావడం అనేది కొంచెం తక్కువగా, టైం తక్కువ పడుతుంది. అలాంటప్పుడు మీకు కడుపు నొప్పి, కడుపులో వికారం, వామిటింగ్స్ అవ్వడం, తల తిరగడం ఇలాంటి అనేక సమస్యలు అనేటివి మీరు ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి వాటిని తగ్గించుకోవడానికి నేను చెప్పే ఇంటిలోని కొన్ని వస్తువులను వాడడం వల్ల, అంటే ఇంటి చిట్కాలను ఫాలో అవ్వడం వల్ల మీకు కడుపు నొప్పి, అజీర్తి, కడుపులో మంట, వామిటింగ్స్ ఇలా సమస్యలు అనేటివి రాకుండా మీరు మిమ్మల్ని కాపాడుకోవచ్చు. ముందుగా నిమ్మరసంని తీసుకోండి. నిమ్మకాయలు అనేటివి ఏమి ఎక్కువ డబ్బు ఏం కాదు, మహా అంటే ఒక ఫైవ్ రూపీస్ లేదా టెన్ రూపీస్ ఉండొచ్చు. లెమన్స్ ఒక కాయ తీసుకొని బాగా జ్యూస్ చేసుకొని తాగండి. ఇందులో మీకు అరుగుదల అయ్యే పోషకాలు ఉంటాయి. దీనివల్ల మీకు కడుపులో మంట, నీరసం, తలనొప్పి అనేటివి తగ్గుతాయి. అందులో మీరు ఫ్రిడ్జ్ నీళ్ళని కలుపుకోవద్దు, కుండలో నీళ్ళు లేకుంటే నార్మల్ వాటర్నైనా అంటే బిందెల నీళ్ళైనా తీసుకొని కలుపుకోండి. దాంట్లో కొంచెం చక్కెర బదులు బెల్లం వాడండి. అంతేకాకుండా సోంపు నీళ్ళు, జీలకర్ర నీళ్ళు. ఈ సోంపు నీళ్ళు, జీలకర్ర నీళ్ళు తీసుకోవడం వల్ల దీంట్లో యాంటీ ఆక్సిడెంట్లు, మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. మలబద్ధకం తగ్గుతుంది, విటమిన్స్ అనేటివి ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా ఇవి ఇవి అదే ఈ నీళ్ళను తీసుకోవడం వల్ల పొట్ట తేలిగ్గా మారుతుంది, పొట్ట బరువు అనే ఫీలింగ్ లేకుండా ఉంటుంది. అలాగే యాలకులు యాలకులు మన శరీరంలో బ్యాడ్ బ్యాక్టీరియాతో ఫైట్ చేయడానికి యాలకుల నీళ్ళు మనకెంతో సహాయం చేస్తాయి. అంతేకాకుండా మెంతి నీళ్ళు కూడా మన శరీరంలోని వేడిని తగ్గిస్తుంది. మనం చాలా రకాలైనటువంటి ఆహారాలు తీసుకుంటాం. డైజెస్ట్ అయ్యేటప్పుడు మన కడుపు నొప్పి చాలా ఎక్కువగా ఉంటుంది. కొన్నిటివి వేడి వస్తువులు తీసుకోవడం, బాడీ కూడా హీట్ ఎక్కువగా ఉండటం వల్ల ఆ హీట్ వల్ల మనకు కూడా ఎంతో ప్రాబ్లం అవుతూ ఉంటుంది. శరీరాన్ని చల్లబరుస్తాయి ఈ సోంపు నీళ్ళు.
అంతేకాకుండా ఇందులో రైబోఫ్లేవిన్, ఫోలిక్ యాసిడ్స్ అనేటివి కూడా ఉంటాయి. ఇంకా ధనియాలు ధనియాలు తీసుకునేటప్పుడు మీరు వీటిని చూసి తీసుకోండి. బాగా ఎండిపోయినట్టువి, డ్రైగా ఉండేటివి తీసుకోవాలి, కానీ కొంచెం మగ్గి ఉన్నటివి, వాసన అంటే బ్యాడ్ స్మెల్ వచ్చేటివి తీసుకోవద్దు. వీటిని మరిగించి తీసుకోవాలి. మరిగించి చల్లార్చి కొంచెం బెల్లం యాడ్ చేసుకొని తాగండి. ఇలా ఈ నీటిని తీసుకోవడం వల్ల మీకు కడుపు తేలిగ్గా ఉంటుంది, త్వరగా జీర్ణం కూడా అవుతుంది, జీర్ణ సమస్యలు రాకుండా మలబద్ధకం అనేది కూడా తగ్గుతుంది. ఈ గింజలన్నిటినీ నేను చెప్పాను కదా, వీటిని రాత్రిలో పడుకునే ముందు నానబెట్టుకొని తెల్లవారి పడగడుపున తీసుకోవాలి. అన్ని నీళ్ళు చప్పగా ఉంటాయి, కాకపోతే ఈ ఒక్క నిమ్మకాయ తర్వాత ధనియాలు ఘాటుగా ఉంటాయి. నిమ్మకాయ పుల్లగా ఉంటుంది, నిమ్మకాయ నీళ్ళు, ఈ ధనియాలు అనేటివి కొంచెం ఘాటుగా ఉంటాయి. ఈ నీటిని తాగేటప్పుడు మర్చిపోని మర్చిపోవద్దు, ఫ్రిడ్జ్లో నీళ్ళని తీసుకొని మాత్రం తాగవద్దు. కుండల నీళ్ళైనా ట్యాప్ల నీళ్ళైనా తీసుకోండి. ఏదైనా ఒక ఐటెంని చూస్ చేసుకుని, అంటే యాలకుల నీళ్ళైనా తీసుకోండి, ధనియాల నీళ్ళైనా తీసుకోండి, అలాగే మీకు నచ్చిన ఐటెం తీసుకోండి. అంటే స్మెల్ కూడా మీకు పడకపోవచ్చు కదా, అందుకోసమే చెప్తున్నాను. ఈ నీళ్ళు రెడీ అయ్యాక కూల్ కోసం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగినే తాగవద్దు.